అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో వారు పొందబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, అలాగే వారు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ మూడు రోజుల్లో వారికి ఏ విధంగా అదృష్టం రాబోతుంది, అలాగే వారికి జరగబోతున్నటువంటి కొన్ని విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అలాగే ముప్పై తేదీల్లో పట్టిందల్లా ఎలా బంగారం కాబోతుంది, ఏ విషయంలో వారికి అనుకూలంగా ఉండబోతుంది, ఏ విధమైనటువంటి లాభాన్ని వారు పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అనే పూర్తి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి వివరణ అర్థమవుతుంది. కుంభరాశి వారికి ఇప్పుడు ఈ మూడు రోజులు కూడా అధికంగా మంచి అవకాశాలైతే రాబోతున్నాయండి. అయితే ఎలా ఉండబోతుంది, అలాగే వారి జీవితంలో ఇప్పటి వరకు వారు ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా వారికి తెలిసినవే. అయితే ఆ కష్టాల నుండి ఈ మూడు రోజులు కూడా వారు అంటే ఒక కష్టం తర్వాత ఒక కష్టం తీరగానే వెంటనే ఇంకొక కష్టం రావడంతో ఇప్పటి వరకు కుంభరాశి వారు చాలా నిరుత్సాహంతో ఉన్నారు. అలానే కాకుండా ఏంటంటే శని నుండి మీకు విముక్తి కలుగుతుంది. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, అంటే మీకు దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ కాకపోతే ప్రస్తుతం ఈ మూడు రోజులు కూడా దూర ప్రయాణాలు అయితే మీరు పెట్టుకోవద్దు. అలాగే శని త్రయోదశి, రేపటి రోజున శని త్రయోదశి కాబట్టి ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరైతే శని భగవానుడికి సంబంధించినటువంటి పూజలు కానీ లేదంటే అభిషేకాలు కానీ, స్వామివారు అభిషేక ప్రియులు కాబట్టి శనీశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి తప్పకుండా నువ్వుల నూనెతో స్వామివారిని అభిషేకించి స్వామివారి ముందు దీపం పెట్టుకొని మీకున్నటువంటి సమస్యల గురించి స్వామికి చెప్పుకోండి. తర్వాత చూడండి, బ్రహ్మాండంగా మీకైతే ఈ మూడు రోజులు కూడా కలిసి వస్తుంది. అలాగే మీకు శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఏ విషయం గురించి అయితే అంటే ఏ పనిలో అయితే మీరు వెనకబడి ఉన్నారో, ఏ విషయంలో అయితే మీరు నిరుత్సాహంతో బాధతో ఉన్నారో, ఇప్పటి వరకు సమస్య తర్వాత సమస్య మాకు చాలా ఇబ్బంది కలిగించేలా చేస్తుందని దిగాలు పడి ఉన్నారో ఆ సమస్య నుండి కూడా మీరైతే బయటపడేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ మూడు రోజులు కూడా మీకు అనుకూలంగా ఉండడం ఒకటైతే, మీకు రేపటి రోజున విశేషించి శని త్రయోదశి కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని మీరు అన్ని విధాలుగా పొందేటటువంటి అవకాశం రేపటి రోజున ఉంది. కాబట్టి బ్రహ్మాండంగా మీకు అన్ని విధాలుగా యోగించేటటువంటి అదృష్టంగా ఉండేటటువంటి రోజుగా రేపటి రోజున మీరు తీసుకోండి. కాబట్టి రేపటి రోజున ఉదయాన్నే నిద్రలేచి చక్కగా దగ్గరలో ఉండేటటువంటి శనీశ్వరుని యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారికి ఇష్టమైనటువంటి నల్ల నువ్వులను దానంగా ఇవ్వడం, లేదంటే నల్ల వస్త్రాలను దానంగా ఇవ్వడం, ఇలా కాకికి అన్నం పెట్టడం, ఇలాంటివి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పనులు. అలాగే పేదవారికి అన్నదానం చేయడం, మీ వంతుగా ఎవరికో ఒక్కరికైనా సరే మీ శక్తి మేర మీకు వారికి ఏదో ఒక తోచినంత సహాయాన్ని అందించడం ద్వారా స్వామివారి అనుగ్రహం మీపై చక్కగా ఉంటుంది. అలాగే మీరు అంటే ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే పొందలేదు అని నిరుత్సాహంతో ఉన్నారో ఆ పని కూడా సక్సెస్ అవుతుంది. ఇక కుంభరాశి వారు ఏంటంటే కనుకండి గుర్తుపెట్టుకోండి, అందరికీ ఎప్పుడూ కూడా హెల్ప్ చేయాలనేటటువంటి స్వభావంతో ఉంటారు అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. నలుగురికి మీరు హెల్ప్ చేస్తూ ఉండడం వలన భగవంతుడు కూడా మీకు తప్పకుండా హెల్ప్ చేస్తూ ఉంటాడండి. భగవంతుడు మీకు సహాయం అంటే ఎక్కువగా ఉంది కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీకు వీలైనంతగా, మీకు మామూలుగా సాధారణంగానే కుంభరాశి వారికి హెల్పింగ్ నేచర్ ఎక్కువ కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీకు అన్ని విధాలుగా కలిసి రావాలంటే పేదవారికి మీ వంతుగా ఏదో ఒక చిన్న చిన్న సహాయాలు అయితే తప్పకుండా చేసేందుకు మీరు మీ దగ్గర లేకపోయినా కూడా ఈ మూడు రోజులు ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే అందించేందుకు తప్పకుండా ప్రయత్నించండి. అలాగే ఇంట్లో రేపటి రోజున శనివారం రోజున స్వామివారిని దర్శించుకున్న తర్వాత శనివారం నాడు సాయంకాలం వేళ వెంకటేశ్వర స్వామివారి ముందు దీపం పెట్టుకొని చక్కగా స్వామివారిని ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించిన తర్వాత వెంకటేశ్వర స్వామివారి యొక్క అష్టోత్తరాలను పఠించుకుంటూ స్వామివారికి మీకు వీలైతే తులసి మాలను సమర్పించి తులసి దళాలతో స్వామిని అర్చిస్తూ మీకున్నటువంటి సమస్యల గురించి అన్నీ కూడా స్వామికి చెప్పుకొని ఆ సమస్య నుండి బయటపడమని చెప్పి స్వామిని వేడుకోండి. అన్ని విధాలుగా మీకు ఈ మూడు రోజులు కూడా కలిసి వచ్చేటటువంటి దైవం శని భగవానుడు, అలాగే వెంకటేశ్వర స్వామివారు. ఈ దైవానుగ్రహంతో మీరు ఈ మూడు రోజులు కూడా పట్టిందల్లా బంగారం కాబోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మీకు అంటే ఒక రకంగా ఈ రాశిపరంగా చెప్పబడింది ఏమిటి అంటే ఈ మూడు రోజులు కూడా మీకు ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తేదీన చాలా బ్రహ్మాండంగా కలిసి వచ్చేటటువంటి రోజు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం కదా శనివారం రోజని. కాబట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా చాలా సంతోషంగా ఉంటారు, బంధువులను కలుస్తారు. అలానే కాకుండా కొత్త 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 పరిచయాలు ఏర్పడతాయి, స్నేహితులతో కూడా చాలా సంతోషంగా ఉంటారండి. రేపటి రోజున పూర్తిగా మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటటువంటి రోజు. అలాగే అలాగే మీకు అవకాశాలు కూడా పెరిగేటటువంటి అంటే అవకాశాలు పెరిగేటటువంటి పరంగా అంటే ఉద్యోగ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఏదో ఒక అవకాశం అయితే మీకు తలుపు తట్టబోతుంది. అలాగే కొంతకాలంగా మీకు ఎవరికైతే అంటే స్నేహితుల మధ్య కావచ్చు, లేదంటే బంధాల మధ్య కాదు కావచ్చు, ఏమైనా చిన్నపాటి విభేదాలు ఉంటే మాత్రం అవి కూడా ఈ యొక్క రెండు రోజుల్లో కూడా వాటిని కూడా మీరైతే తప్పకుండా జయించేటటువంటి అవకాశం ఉంది. అంటే తప్పు తెలుసుకొని ఎవరైనా కానీ తప్పు చేసినా కానీ, లేదంటే మీ దగ్గర నుండి దూరమైనటువంటి బంధం కానీ, లేదంటే ఎవరైనా కావచ్చు, వారి వారి తప్పులు తెలుసుకొని మీకైతే దగ్గర అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. అలాగే మీ కెరీర్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఈ మూడు రోజులు చేసేటటువంటి ప్రతి పని కూడా మీకు అనుకూలించబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే అంటే మీ ప్రేమ వివాహం బలపడేటటువంటి అవకాశాలు కావచ్చు. అలాగే మీ అంటే బంధం మధ్య ఏర్పడేటటువంటి అంటే భాగస్వామి మధ్య ఏవైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా అవి కూడా బలపడేటటువంటి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది.
అలాగే ఉద్యోగస్తులకైతే కొన్ని చర్చనీయాంశమైనటువంటి అంశాలు జరిగి మీకు అంటే అంతకంటే కూడా మంచి అవకాశం తలుపు తట్టబోతుంది. గుర్తుపెట్టుకోండి, మీకు ఈ మూడు రోజులు కూడా ఎలాంటి నష్టాలు అయితే లేవు. అలాగే లాభాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మీకు అన్ని విధాలుగా అనుకూలించేటటువంటి రోజులు కాబట్టి ఎక్కువగా మీరు దైవారాధన అయితే చేసుకునేందుకు ప్రయత్నించండి. అలాగే దానం చేసుకోండి. ఇంకా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రోజున మీరేంటంటే కనుక మర్చిపోకండి, స్నేహితులకు అలాగే మీ బంధువులకు తెలిసిన వాళ్ళకి కానీ ధనం మాత్రం ఇవ్వద్దు. ఇచ్చారనుకోండి మిమ్మల్ని ఎంత అంటే ఎంతగా ఎన్ని విధాలుగా కాకపట్టినా కానీ మీరైతే రేపటి రోజున ఎవ్వరికీ కూడా ధనం అయితే ఇవ్వవద్దు. ఆ తర్వాత మీకు ధనం ఎవరికీ కూడా ఇవ్వకపోవడం వలన మీకు ఫ్యూచర్లో కూడా ఎలాంటి నష్టాలు కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు. అన్ని విధాలుగా రాణించగలుగుతారు. ఇక్కడ ఏంటంటే అండి, మీ చేతి ద్వారా ఎవరైనా కానీ ధన సహాయం పొందారంటే ఆ అదృష్టం వారికి వెళ్ళిపోతుంది. కాబట్టి రేపటి రోజున ఆ అదృష్టాన్ని మీరే అంటే మీకు మీరే సొంతం చేసుకోవాలంటే మీరు అన్ని విధాలుగా దైవారాధన ఒకటి, అలాగే మీ మనసును మీరు ప్రశాంతంగా ఉంచుకొని దూర ప్రయాణాలు లాంటివి ఏమీ కూడా చేయకుండా కాస్త జాగ్రత్త వహించండి. అలానే కొంచెం మీరు సంతోషంగా ఉండండి. ఏంటంటే ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. ఓవరాల్గా చెప్పాలంటే కుంభరాశి వారు ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారండి. సమస్య తర్వాత సమస్య మిమ్మల్ని ఎంతగా ఇబ్బంది ప ఎంతగా ఇబ్బంది పెట్టిందో మీకు తెలుసు. కాబట్టి మీరు కాస్త అంటే ఎలాగో ఉన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటి గురించి ఆలోచించకుండా రేపటి రోజున ప్రశాంతంగా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి మనసును ప్రశాంతంగా చేసుకోండి. అలాగే కొత్త కొత్త ఇంటర్వ్యూలకు వెళ్ళేవారు కూడా రేపటి రోజున ఇంటర్వ్యూకి వెళ్తే మీకు చక్కగా అందులో మీరు సక్సెస్ అయ్యే విధంగా ఉంటుంది. అవకాశాలు కూడా తలుపు తడతాయి. అలాగే వ్యాపారం చేసేవారికి మాత్రం ఇంకా విశేషంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఎక్కడా కూడా డౌన్ అనేది లేదండి. చక్కగా ఏంటంటే అన్ని విధాలుగా అన్ని మంచి అవకాశాలు అయితే ఉంటాయి. కొంచెం ఏంటంటే ఫ్రెండ్స్ పరంగా కూడా కొంచెం లాభం అయితే కలిగేటటువంటి అవకాశం ఉంది, అంటే వ్యాపారస్తులకి. అలాగే కొన్ని పనులు కనుక మీకు ఎక్కడైతే స్లో అయిపోయి ఆగిపోయాయో ఆ పనులు కూడా మీకు విజయం చేపట్టే విధంగా అన్ని విధాలుగా అనుకూలించబోతున్నాయి. ఇక కొంచెం ఆనందంగా ఉంటే తప్ప కుంభరాశి వారికి మీకున్నటువంటి అంటే మీ సమస్యలను మర్చిపోయేటటువంటి రోజుగా రేపటి రోజున మీ జీవితంలో మారబోతుంది. కాబట్టి ఈ రాశిపరంగా చూసుకున్నట్లయితే అంతా కూడా ఈ మూడు రోజుల్లో వారికి అనుకూలంగానే ఉంటుంది. అలాగే ఎక్కువగా ఆలోచన చేయకండి. అలానే కాకుండా ఏ చేసినా ఒకటికి రెండు సార్లు ఎక్కువగా ఆలోచించి జాగ్రత్తగా నడిచేటప్పుడు కొంచెం చూసుకోండి. దైవారాధన చేసుకోండి. ఆ దైవం తోడు ఎప్పుడూ కూడా మీకు ఉంటుందని మర్చిపోకండి. అలా ఉండడం వలన మీరు అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆయన సహాయం మనకుంటుంది అనుకున్నప్పుడు ఎలాంటి ప్రమాదాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. కాబట్టి జాగ్రత్తగా ఓవరాల్గా మీకైతే నష్టం కలిగేటటువంటి అవకాశాలు లేవు. కాబట్టి ఈ మూడు రోజులు ప్రశాంతంగా దైవారాధనలో చేసుకుంటూ దైవానికి ఎక్కువగా సమయాన్ని కేటాయించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు అయితే మీకుండవు.
అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, కేవలం పేదవారికి తప్పించి మిగతా ఎవరైనా బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా కానీ మిమ్మల్ని అయితే ధన సహాయం అడిగితే మాత్రం తప్పకుండా మొహమాటం లేకుండా లేదనే చెప్పుకోండి. ఎందుకంటే అలా మీరు ధన సహాయం వారికి అందించిన ఎడల తప్పకుండా మీకైతే మీకు భారీ నష్టాలైతే సంభవించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంటే ఫ్యూచర్లో అప్పటికప్పుడే కాకపోయినా ఫ్యూచర్లో మీకు వారి ద్వారా ఏదో ఒక నష్టం వాటిల్లుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడితే చాలు, మిగతా అన్ని విషయాల్లో కూడా మీకు ఈ మూడు రోజుల్లో సంపూర్ణంగా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. మరి కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.